ఆపద సమయంలో ఆదుకునే వన్ not eight అంబులెన్స్లపై సాక్షి మీడియా తప్పుడు రాతలు రాస్తోంది. తన యజమాని జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మూలకు చేరిన అంబులెన్స్ ఫోటోలను తాజాగా అచ్చేస్తూ నిజాలను వక్రీకరిస్తోంది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రతి జిల్లాకు ఆరేసి కొత్త అంబులెన్స్లను సమకూర్చి క్షణాల వ్యవధిలోనే బాధితులకు సహాయం చేస్తుండగా తన తప్పుడు రాతలతో ప్రజలలో భయాందోళనలు పెరిగేలా చేస్తోంది. శ్రీకాకుళం జిల్లా రణస్థలంలో జరిగిన రోడ్డు ప్రమాదంలో స్పాట్లోనే మృతి చెందారు. ఇది తీవ్రంగా విచారించాల్సిన విషయమే. అయితే ప్రతిపక్షానికి చెందిన సాక్షి పత్రిక మాత్రం శవాలపై పేలాలు ఏరుకోవడానికి ప్రయత్నించడమే దురదృష్టకరం. రణస్థలంలో ప్రమాదం జరిగిన రోజు ఉదయం ఎనిమిది గంటల ఐదు నిమిషాలకు స్థానికులు వన్ not eight call సెంటర్కు కాల్ చేశారు. ఈ సమాచారాన్ని ఎనిమిది గంటల ఏడు నిమిషాలకు అంబులెన్స్ సిబ్బందికి కాల్ సెంటర్ నుంచి పంపించారు. ఎనిమిది గంటల పద్నాలుగు నిమిషాలకు అంటే కేవలం ఏడు నిమిషాల వ్యవధిలోనే అంబులెన్స్ ఘటనా స్థలానికి చేరుకుంది. దురదృష్టవశాత్తు బాధితుడు అప్పటికే మరణించాడు. అంబులెన్స్ సిబ్బంది మానవతా హృదయంతో బాధితుడు పార్థివ దేహాన్ని పోలీస్ స్టేషన్లో అప్పజెప్పి మళ్లీ ఎనిమిది గంటల ఇరవై తొమ్మిది నిమిషాలకు బేస్కు చేరుకున్నారు. నిబంధనల ప్రకారం అంబులెన్స్ పట్టణ ప్రాంతాల్లో పద్దెనిమిది నిమిషాల్లోపు, గ్రామీణ ప్రాంతాల్లో ఇరవై మూడు నిమిషాల్లోపు సంఘటనా స్థలానికి చేరాల్సి ఉంటుంది. కానీ ఇక్కడ కేవలం ఏడంటే ఏడు నిమిషాల్లో అంబులెన్స్ చేరుకుంది. ఈ నిజాన్ని దాచేసిన సాక్షి వక్రబుద్ధితో అంబులెన్స్ ఆలస్యం వల్లే మరణించాడంటూ చెత్తరాతలు రాస్తోంది. అదేవిధంగా కడప రిమ్స్లో తన యజమాని హయాంలోనే శిథిలమైన మూలకు చేరిన అంబులెన్స్లను చూపిస్తూ పప్పులో కాలేసింది సాక్షి. వైసీపీ పాలనలో అంబులెన్స్లకు కనీస నిర్వహణ లేకపోవడంతో రాష్ట్ర వ్యాప్తంగా మూడు వందల దాకా అంబులెన్స్లు మూలకు చేరాయి. చిన్న చిన్న రిపేర్లు కూడా చేయించకపోవడంతో కొనుగోలు చేసిన కొద్ది నెలలకే చాలా వరకు అంబులెన్స్లు పనికి రాకుండా పోయాయి. ఈ నిజం ఎక్కడ బయటపడుతుందోనని కూటమి ప్రభుత్వంపై బురద జల్లడానికి సాక్షి ప్రయత్నించడమే గమనార్హం.